సరదాగా సముద్ర స్నానాలు చేయడానికి వచ్చిన విద్యార్థులు అలల ఉద్దికి గల్లంతైన ఘటన బాపట్ల జిల్లా చీరాల వాడరేవు తీరంలో జరిగింది ప్రమాదంలో ముగ్గురు చనిపోగా నలుగురిని గజ ఈతగాళ్లు పోలీసులు రక్షించారు మరో ఘటనలో ఇద్దరు గల్లంతయ్యారు తెలంగాణకు చెందిన పలువురు విద్యార్థులు గుంటూరు జిల్లా అమరావతి విట్ ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతూ అక్కడే వసతి గృహంలో ఉంటున్నారు సెలవు కావడంతో ఏడుగురు వాడరేవు తీరానికి వెళ్లి స్నానానికి దిగారు ఒక్కసారిగా వచ్చిన అలల తాకిడికి హైదరాబాద్కు చెందిన సాకేత్ జీవన్ సాత్విక్ జడ్చర్లకు చెందిన సాయి మణిదీప్ కొట్టుకుపోయారు మిగిలిన వారిని గజ ఈతగాళ్లు మెరైన్ పోలీసులు సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు గంట తర్వాత ముగ్గురి మృతదేహాలు ఒడ్డుకు కొట్టుకొచ్చాయి వాడరేవు తీరంలోనే జరిగిన మరో ఘటనలో ఇద్దరు విద్యార్థులు గల్లంతయ్యారు వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ పరిధిలోని వడ్డే సంఘానికి చెందిన కూచన షారోన్ బీటెక్ చదువుతున్నాడు అదే ప్రాంతానికి చెందిన కోటా గౌతమ్ పదో తరగతి విద్యార్థి వీరిద్దరు స్నేహితులు రెండు రోజుల క్రితం షారోన్ ఇంట్లో జరిగిన శుభకార్యానికి బంధువులు వచ్చారు బీచ్ కు వెళ్దామని బంధువులు కోరడంతో వారితో పాటు వీరిద్దరూ వచ్చారు అందరూ స్నానాలు చేస్తుండగా ఎగ్గిసి పడిన షారోన్ గౌతమ్ గల్లంతయ్యారు వారి కోసం గజ ఈతగాలు పోలీసులు గాలిస్తున్నారు తాటికి కోల్పోవడం జరిగింది ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ పోలీసు స్విమ్మర్స్ అరేంజ్ చేసినటువంటి స్విమ్మర్స్ వాళ్ళని ఫస్ట్ నుంచి అలర్ట్ చేస్తున్నారు ఒక్కసారిగా సముద్రం నుంచి వచ్చినటువంటి అల్లల్ తాకిడికి ఇన్సైడ్ వెళ్ళడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ అండ్ స్విమ్మర్స్ ఇమీడియట్లీ లోకల్ పోలీస్ ఇమీడియట్లీ వాళ్ళు రెస్క్యూ చేసి తీరాన్ని తీసుకురావడం జరిగింది బట్ దురదృష్ట శాతం అందులో త్రీ ఇన్సిడెంట్స్ జరిగాయి ఈ ప్రాంతంలోనే స్ట్రెచ్లో ఒక ఫ్యామిలీ బీచ్ విజిట్ చేసి అందులో కూడా టూ మెంబర్స్ సంబంధించినటువంటి పర్సన్స్ మిస్ అయ్యారని తెలడం జరిగింది దానికి సంబంధించినటువంటి రెస్క్యూ ప్రాసెస్ జరుగుతుంది రెవెన్యూ పీపుల్తోనూ ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కలిసి ఆ టూ పర్సన్స్ సంబంధించినటువంటి రెస్క్యూ ఆపరేషన్ చేయడంతో